Good morning all India Kibho family members, good morning daddies. నిన్న మనం వెహికల్స్ గురించి మాట్లాడుకున్నాం. దానికి సంబంధించిన పని అంతా చేస్తున్నాను. ఖచ్చితంగా అది కంప్లీట్ అయిన వెంటనే మీకు చెప్తాను. నేను నేను వాయిస్ ఒకసారి మరొకసారి వినండి, మీకు అర్థమవుతుంది. నేను ఆ పని కూడా చేస్తున్నాను. ఇప్పుడు నేను మైండ్ అంతా మైనీడ్స్లో పెట్టాను. మైనీడ్స్లో ఏంటంటే మీకు మైనీడ్కి సంబంధించి ఎటువంటి డబ్బులు మీరు కట్టడం కానీ కట్టించడం కానీ చెయ్యరు. అలాంటి ఎవరైనా మాట్లాడినా అది అపోహ మాత్రమే. ఇప్పుడు మీకు స్విగ్గీ, zomato, Amazon ఇలాంటివి ఉన్నాయి కదా, ఫ్లిప్కార్ట్ లాంటివి, వాటిలోకి వెళ్ళి కొనుక్కుంటారు తప్ప లేదా అమ్ముకుంటారు తప్ప మనమేమి చెల్లించాల్సిన, అంటే కొనుక్కునే వాళ్ళు ఎవరు ఏది చెల్లించాల్సిన అవసరం ఏమి ఉండదు. మీకు వ్యాలెట్ దాని ఒకటి ఇస్తున్నాను. ఆ వ్యాలెట్లోకి మీరు వెళ్ళిపోయిన తర్వాత మీకు అందులోనూ రకరకాల రిఫరల్స్ వస్తాయి. ఆ రిఫరల్స్ అన్నీ ఫ్రీ రిఫరల్సే. ఇప్పుడు కస్టమర్ రిఫరల్, లేదంటే వెండర్ రిఫరల్, లేదంటే export referral, import referral, transport referral, అలా రకరకాల రిఫరల్స్ ఉంటే దాని దేనికి మీరు డబ్బులు చెల్లించడం కానీ మీరు ఎవరి చేతన కట్టించడం కానీ ఏమీ ఉండదు. అది స్ట్రైట్ అవే మీకు డైరెక్ట్గా వెళ్ళి మీకు నచ్చితే ఆ వస్తువులు కొనుక్కోవడమే. అలాగే మీ మీ ఊర్లో ఉన్న మీకు అందుబాటులో ఉన్న షాపుల్లోనే, మనకంటూ ఇండియాలోను కానీ ఎక్కడ ఒక్క షాప్ కూడా మన సొంత షాప్ ఉండదు. ఏ ప్రోడక్ట్ని కూడా ఇదే కొనండి, ఇది మనది, లేదా ఇది ఇలాగా అని ఆ ప్రోడక్ట్ గురించి కూడా మనం వ్యక్తిగతంగా మన కంపెనీ పరంగా ఏమీ ఉండవు. మీరు రోజు తినే కూరగాయలే, రోజు తినే పళ్ళే, రోజు తినేటువంటి ఆ వెజ్ నాన్ వెజ్ ఏవి అవుతాయి, లేదంటే ఫర్నిచర్ అవుతుంది, లేదా బట్టలు అవుతాయి, లేదా మీరు తిరిగే ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, లేదా మీరు కట్టించే బిల్లులు ఉంటాయి తప్పిస్తే ఇంకేమీ ఉండదు అనమాట. అది నార్మల్గా ఉన్నదే మీరు రోజు వెళ్ళే షాప్లోనే ఇక మీద మైనర్స్ ద్వారా అది కొనుక్కుంటారు, అంతే తప్ప ఇంకేం ఉండదు. కాబట్టి దాంట్లో మళ్ళీ అందరికీ ఇన్కమ్ వచ్చేటట్టు చేస్తాను. దాని మీద మీకు మీరేం చెల్లించరు. రోజు కొనేటువంటి ఆ పాల ప్యాకెట్ అదే రేటు, అదే రేటుకు మీకు వస్తుంది. అదే పాల ప్యాకెట్ వస్తుంది, లేదా అదే చికెన్ వస్తుంది, లేదా అదే పళ్ళు వస్తాయి, లేదా అదే సంతూర్ సోప్ వస్తుంది. ఇంక మరొకటి ఉన్నది అక్కడ.
అవి మన కోసం రేటు పెంచరు, అలాగనే రేటు కూడా మనం తగ్గించలేము. కంపెనీ ఆ షాప్ వాళ్ళే చూసుకుంటారు. కాకపోతే ఓన్లీ సర్వీసు, ఆన్లైన్ సర్వీస్ ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ అన్నమాట అది. కాబట్టి దాన్ని సక్రమంగా చేసుకోవచ్చు మనం. అది త్వరలోనే ఓపెన్ అవుతుంది. అందరూ తప్పనిసరిగా ఇది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి అది హ్యాపీగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వెహికల్ సంబంధించి ఆల్రెడీ నేను చెప్పాను కదా, కార్స్ నిజంగా తీసుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి హెల్ప్ చేసే ఆలోచనతో నేను మాట్లాడుతున్నాను, నేను చేస్తున్నాను. మీరు కూడా ఆలోచించండి. కారు తీసుకోకుండా, బండి తీసుకోకుండా డబ్బులు మాత్రం తీసుకున్నవాడు ఆ ఈఎంఐల గురించి ఎటువంటి పరిస్థితుల్లో వాడు పర్సనల్గా బాధపడేది ఏం లేదు, వారికి అసలు ఆ ఇబ్బంది కూడా ఉండదు. ఎవరైతే నిజంగా వెహికల్ తీసుకున్నారో వాళ్ళని మనం సేవ్ చేయాల్సినటువంటి అవసరం మనకు ఉంటుంది, అంతే దీంట్లో ఉన్నది. అది కూడా మీరు గమనించండి. వారికి తప్పనిసరిగా మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం, వాళ్ళకి హెల్ప్ అయ్యేటట్టుగా మనం చేద్దాం. ఇక తర్వాత మైనీడ్స్కి సంబంధించి మనం జస్ట్ మీరు సర్వీసే తీసుకుంటూ వాడుకోండి, అంతే తప్పించి ఇంక మరొకటి ఉండదు. అలాగే కంపెనీ పరంగా ఉండే సపోర్ట్ మాత్రం కంపెనీ చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మన స్విగ్గీ ఉంది, దాంట్లో నుండే ఎలాగైతే కంపెనీ సపోర్ట్స్ చేస్తూ ఉంటాయో వారిలాగే మనం కూడా కంపెనీ సపోర్ట్స్ అన్నీ నేను చేస్తున్నాను. దాని మీద ఆల్రెడీ నేను ఆ పనిలో ఉన్నాను, దానికి ఆల్రెడీ టెస్ట్ చేసుకుంటున్నాను, ఎవరెవరిని ఎలా చేసుకోవాలో చూసుకుంటున్నాను. ఇది మనలో ఎవరిని దీనికి ఇబ్బంది పెట్టట్లేదు, కంపెనీ పరమైన సపోర్టే నేను చేసుకుంటాను. మిమ్మల్ని ఎవరికి మీకు ఎవరికి దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు, మీరు సర్వీస్ వాడుకుంటే సరిపోద్ది. అది త్వరలోనే ఈ మంత్లోనే ఓపెన్ చేస్తున్నాం కాబట్టి మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. అలాగే మీరు ఏ ఏ కంపెనీలు చేసుకుంటున్నారో, ఎక్కడ చేసుకుంటున్నారో మీరు అక్కడే చేసుకోవచ్చు. ఎందుకంటే అవన్నీ మానేసి రండి, అక్కడ చేయకుండా ఇక్కడ చేయండి అనేది మైనీడ్స్ కాదు. మీరు ఏ పని చేసినా భోజనం చేయాలి కాబట్టి అది ఇందులో తినండి. మీరు ఏం చేసినా తిరగాలి, అది దీని ద్వారా తిరగవచ్చు. అది కూడా మీకు నచ్చితేనే, నచ్చకపోతే మీరు తిరగాల్సిన పని లేదు దాని మీద. కాబట్టి మైనీడ్స్ మనకు చాలా ఉపయోగపడుతుంది. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. అలాగే ఎవరైతే ఇప్పుడు మనకు సంబంధించి రాత్రి పగలు కష్టపడి ఉన్నారో రానున్న కాలంలో భవిష్యత్తులో వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆలోచనతో నేను ఆలోచిస్తున్నాను. అన్నీ చక్కగా జరుగుతాయి. నేను thank you daddies, జాగ్రత్తగా చేసుకోండి. త్వరలో మనం మళ్ళీ ఈ విషయం మళ్ళీ మనం కలుద్దాం. Thank you daddies.